Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Jeremiah thirty-one seventeen.
ఈరోజు మన ధ్యానం కొరకు యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదిహేడో వచనం నుండి తీసుకొనబడింది.
There is a hope in thine end.
రాబో కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది.
This verse in the book of Jeremiah speaks about what God wants to do when we are in the lowest and darkest times of our lives.
యిర్మీయా గ్రంథంలో రాయబడినటువంటి ఈ మాటలు మన జీవితాల్లో మనము దీన స్థితిలో ఉన్నప్పుడు, మన కష్టకాలంలో ఉన్నప్పుడు దేవుడు ఏమి చేయాలని కోరుతున్నాడో జ్ఞాపకం చేస్తుంది.
The context of this verse was that the people of God were in Babylonian bondage.
ఈ వచనం యొక్క సందర్భం ఏమిటిదంటే, దేవుని ప్రజలైన వారు బబులోను చెరలో ఉన్నారు.
They were in need of deliverance.
వాళ్ళకి ఇప్పుడు విడుదల, విమోచన అవసరం ఉండింది.
And now I want to share three things about uh, relating to this context.
ఈ సందర్భానికి నేను ఒక మూడు సంగతులను నేను మీకు చెప్పాలని కోరుతున్నాను.
Firstly, God will redeem.
మొదటిది, దేవుడు విమోచిస్తాడు, విడుదల చేస్తాడు.
After going through a cycle of good kings and bad kings and smart decisions and stupid decisions,
మంచి రాజులని, చెడ్డ రాజులని, మంచి తెలివైనటువంటి నిర్ణయాలు, బుద్ధిహీనమైనటువంటి నిర్ణయాలు, ఇలాంటి ఒక చక్రం కొనసాగుతున్న ఈ సందర్భంలో
the Israelites and the Jews ended up in Assyrian and Babylonian exile respectively.
ఇస్రాయేలీలు, యూదావారు వీరు అష్షూరు మరియు బబులోను చెరలోనికి వెళ్ళిపోయినారు.
And the kingdom of Israel has gone into Assyrian captivity in seven twenty-two B C.
ఇశ్రాయేలు రాజ్యము క్రీస్తుపూర్వం ఏడు వందల ఇరవై రెండు కాలంలో అష్షూరు యొక్క చెరలోనికి పోయినారు.
And the kingdom of Judah went into Babylonian captivity in six oh six B C.
యూదావారు క్రీస్తుపూర్వం ఆరు వందల ఆరులో బబులోను చెరలోనికి పోయారు.
They had no one else to blame. They cannot blame anybody.
ఈ విషయానికి ఎవరిని నిందించడానికి లేదు. వాళ్ళు
God had not put them in that spot.
దేవుడు ఆ స్థితిలో వాళ్ళని పెట్టలేదు.
The children of God had only themselves to blame for where they were. They have to blame themselves.
దేవుని ప్రజలైన వారు వారు ఉన్న ఆ స్థితిని బట్టి వాళ్లే వాళ్ళ మీదనే ఆ నేరం మోపబడాలి.
How the life was treating them. Yes, they have to blame themselves.
ఏ రీతిగా జీవితం అనేది సాగిందో వాళ్ళకు వాళ్లే అది నింద వేసుకోవాలి.
When we are in the middle of a valley of despair, it is easy for us to blame God.
మనము కృంగిపోయినటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుని నిందించేటువంటి ఆస్కారం ఇది చాలా సులువుగా ఉంటుంది.
It is easy to quit also.
మనం చాలా సులువుగా అక్కడిని విరమించుకోవచ్చు కూడా.
It is easy to do a lot of things other than trusting God for deliverance.
విడుదల కొరకై దేవునిపై నమ్మిక ఉంచేదానికి బదులుగా మిగతా ఎన్నైనా చేస్తుంటాం.
But this is not correct.
కానీ ఇది సరైనది కాదు.
We have to cry out for deliverance and He will gather them.
విడుదల కొరకు మనం మొరపెట్టాలి, అప్పుడు ఆయన సమకూరుస్తాడు.
That is what Jeremiah thirty-one ten says.
అది యిర్మీయా ముప్పై ఒకటి పదో వచనంలో రాయబడింది.
He will redeem Jacob from the enemy's mighty hand.
శత్రు యొక్క బలమైన హస్తం నుండి యాకోబును ఆయన విడుదల చేస్తాడు.
That is thirty-one eleven.
ఇది ముప్పై ఒకటి పదకొండవ వచనంలో.
So God declared that there was hope for them
కాబట్టి దేవుడు వారికి ప్రకటన చేసినాడు, వారికి ఒక నమ్మిక ఉంది,
and their children can return to their own land.
వారి సంతతి వారు తమ స్వదేశానికి తిరిగి వస్తారని ఒక ఆశ, నిరీక్షణ ఉంది.
Now this is what we read in the verse for our meditation today.
ఇది నేటి దినము ధ్యానం కొరకైన ఈ వచనంలో మనం చదువుకున్న మాట.
These words of uh, restoration all of us need in our lives.
ఈ సమకూర్చబడే ఈ మాటలు మనందరి జీవితాల్లో మనకు అవసరమైనవే.
You may be thinking that I do not need these words today because I am sumptuous.
నువ్వు అనుకోవచ్చు, నాకేముంది అంత సమృద్ధిగానే ఉన్నాను కాబట్టి ఈ మాటల అవసరత నాకు లేదు అనుకోవచ్చు.
But there will come a time for all of us that we need these words desperately.
అయితే ఒక సమయం వస్తుంది, ఖచ్చితంగా ఈ మాటల అవసరత ఎలాగైనా మనకు ఉంటుంది.
Tomorrow you may face a peril, who knows?
రేపటి దినాన ఒక విపత్తును ఎదుర్కోవచ్చేమో, ఎవరికి తెలుసు.
Believe in His deliverance.
ఆయన యొక్క విడుదల పైన నమ్మిక ఉంచాలి.
Therefore, the first thing you should know is that God will redeem.
కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సిన మొదటి సంగతి, దేవుడు విమోచిస్తారు, విడుదల చేస్తాడు.
And secondly, God knows our pain.
రెండోది, దేవుడికి మన బాధలన్నీ కూడా తెలుసు.
These verses speaks of the pain of the children of God.
ఈ వచనాలు దేవుని ప్రజలు వారి యొక్క బాధల గురించి చెప్పబడింది.
In Jeremiah thirty-one fifteen,
యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో
we read about the voice of mourning and great weeping in the city of Ramah.
చూడండి, రామ అనేటువంటి ఆ ప్రాంతంలో అంగలార్పు మహారోదనయు వినబడుచుంది అని.
Rachel was weeping for her children and refusing to be comforted.
రాహేలు తన పిల్లల గురించి ఏడుస్తా ఉంది, ఓదార్పు నొల్లక ఉంది.
All hope was lost.
కాబట్టి నిరీక్షణ అంతా పోయింది, పిల్లలందరూ పోయారు, భవిష్యత్తు లేకుండా పోయింది.
The children were gone. The future was gone. And the life was not worth living.
ఇక జీవితం మాత్రం ఏమాత్రం కూడా జీవించదగ్గగా లేదు, యోగ్యమైనదిగా లేదు.
So the gospel writer Matthew repeats these words in his chapter two, verses seventeen and eighteen.
మత్తయి సువార్తను రాసిన రచయిత తన యొక్క సువార్తలో రాస్తున్నాడు. రెండో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు ప్రస్తావించాడు.
I am reading verses seventeen and eighteen.
పదిహేడు పద్దెనిమిది వచనాలను చదువుతున్నాను.
Then was fulfilled that which was spoken by Jeremiah the prophet, saying, In Ramah was there a voice heard, lamentation and weeping, a great mourning, Rachel weeping for her children, and would not be comforted because they are not.
అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోధనయు కలిగెను, రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లకై ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను.
Almost every word of Jeremiah is quoted by Matthew.
మరి ఇంచుమించుగా యిర్మీయా రాసిన ప్రతి మాటను కూడా మత్తయి దాన్ని ప్రస్తావించాడు. మరలా
We all know that Matthew quoted Jeremiah's words in relation to the execution of the boys of King Herod.
మత్తయి యిర్మీయా రాసిన ఈ మాటలు ఇక్కడ ప్రస్తావించిన సందర్భం ఏమిటిదంటే, ఆ రెండు సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న మగపిల్లల్ని చంపివేయాలని హేరోదు ఆజ్ఞాపించాడు, దానికి సంబంధించింది.
Yeah, Herod has given a commandment to kill all the male children two years old and under in the area of Bethlehem.
కాబట్టి ఈ హేరోదు బెత్లెహేములో ఉన్నటువంటి రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న మగపిల్లలందరినీ చంపాలి అని ఆజ్ఞ ఇచ్చాడు.
Since the wise men from the east had not returned to Herod, in a mood of anger and his own fear, he gave that order.
తూర్పు దేశ జ్ఞానులు మరలా హేరోదు దగ్గరికి రానందువలన ఆయనకు అది కోపం పుట్టించింది. అందుకనే ఈ ఆజ్ఞని ఆయన ఇచ్చాడు.
Oh, the tragedy was inexplainable.
ఆ జరిగిన విషాదము అది వర్ణనాతీతం. అది
Nowadays, probably you may be going through such pain due to the loss of some beloved person in your family,
బహుశా ఈ దినాల్లో నీవు కూడా నీ కుటుంబంలో నీ ప్రియులు, నీ ఆత్మీయులైన వారిని నువ్వు కోల్పోయిన కారణాన్ని బట్టి దుఃఖంలో ఉన్నావేమో,
or due to some financial crisis,
లేదా ఏదైనా ఆర్థికమైనటువంటి సంక్షోభాన్ని బట్టి కావచ్చు, లేకపోతే ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఏమైనా ఉండొచ్చు,
or maybe health concerns, or maybe job worries.
లేకపోతే ఉద్యోగం గురించిన చింతలు, బాధలు ఉన్నాయేమో.
A lot of things are there to cause such a pain.
కాబట్టి ఇంతటి బాధను కలిగించడానికి ఇలాంటి ఎన్నో కారణాలు ఉండొచ్చు.
But God knows our pain.
అయితే దేవుడికి మన బాధలు తెలుసు.
He will suffer along with you.
ఆయన నీతో పాటు బాధ అనుభవిస్తాడు.
Jesus also suffered along with his earthly parents due to Herod's order.
యేసు ప్రభు వారు కూడా హేరోదు ఇచ్చిన శాసనాన్ని బట్టి భూ సంబంధమైన తల్లిదండ్రులతో పాటు ఇతడు కూడా బాధ అనుభవించాడు.
So this is the second thing we can learn from this portion.
కాబట్టి ఈ భాగంలో నుండి మనం నేర్చుకునేటువంటి రెండవ సంగతి, మొదటిది దేవుడు విమోచిస్తాడు, విడుదలిస్తాడు.
Number one, God will redeem. Number, number two, God knows our pain.
రెండవది దేవుడికి మన బాధలన్నీ కూడా తెలుసు.
Thirdly and finally this morning,
ఉదయకాలం మూడవది ఆఖరు మాట,
God brings hope.
దేవుడు నిరీక్షణను కలిగిస్తాడు.
So Jeremiah thirty-three eleven says,
యిర్మీయా గ్రంథం ముప్పై మూడు పదకొండో వచనంలో రాయబడింది,
the Lord will deliver and redeem.
దేవుడు విడిపిస్తాడు, విడుదల చేస్తాడు.
And in verse thirteen we read, He will turn their mourning into gladness and give them comfort and joy.
పదమూడో వచనంలో ఇలాగుంది, వారి దుఃఖమును సంతోషముగా మారుస్తాడు ఆయన, వారికి ఆనందాన్ని ఆదరణను కలిగిస్తాడు.
So in thirty-one seventeen he says
కాబట్టి ముప్పై ఒకటి పదిహేడో వచనంలో చెప్తున్నాడు,
that there is hope for your descendants.
నీ సంతతి వారికి ఒక నిరీక్షణ, ఒక నమ్మిక ఉంది.
So in the midst of brokenness, God brings hope.
కాబట్టి విరగగొట్టబడిన ఆ స్థితిలో దేవుడు నిరీక్షణని కలిగిస్తున్నాడు.
So today, before I close, let me ask you a question.
కాబట్టి ఈరోజు నేను ముగించే ముందు మీకు ఒక ప్రశ్న అడుగుతాను.
Today, are you like the people of God who were in captivity?
ఈరోజు నీవు కూడా చెరలో ఉన్న దేవుని పిల్లల వంటి పరిస్థితిలో ఉన్నావు?
Are you going through any pain?
ఏదైనా వేదన, బాధ గుండా వెళ్తున్నావు?
Are you looking for the person who can understand your pain and redeem you?
నీ బాధలన్నీ అర్థం చేసుకుని నిన్ను విడిపించేవారు ఎవరన్నా ఉన్నారని వెతుకుతున్నావు?
Then look unto Jesus.
అలాగైతే యేసు వైపు చూడు.
He only can give hope to you.
ఆయన మాత్రమే నీకు నిరీక్షణ, నమ్మికని కలిగించగలడు.
Trust Him and He will give peace.
ఆయన యందు నమ్మిక ఉంచు, ఆయన నీకు సమాధానం ఇస్తాడు.
May God help us to be brave and successful.
ధైర్యంగాను విజయవంతంగా ఉండులాగిన దేవుడే నీకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, O Lord, the life of those Israelites, sometimes we face the same things in our own lives also.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఇశ్రాయేలీల ప్రభా ఏ పరిస్థితిలో ఉండినారో కొన్ని పర్యాయాలు అలాంటి జీవితం, ఆ పరిస్థితులు మేమే ఎదుర్కొంటున్నాం.
They cannot blame anybody.
దేవా, దీన్ని బట్టి వారు ఎవరిని నిందించడానికి లేదు.
Because of their own rebellion, because of their own disobedience, they suffered and suffered.
వారి తిరుగుబాటు, వారి అవిధేయతను బట్టి వారు ఎంతో బాధలు అనుభవించారు.
Because they rejected the Savior, they suffered a lot.
రక్షకుని వారు నిరాకరించిన కారణాన్ని బట్టి ఎంతో బాధ అనుభవించారు.
Many times because of our rebellion, O Lord, we will be going through so many pains.
అనేక పర్యాయాలు మా తిరుగుబాటు స్వభావాన్ని బట్టి ఎన్నో వేదనకరమైన పరిస్థితులు గుండా మేము వెళ్తుంటాం.
This morning, our the dear ones who are hearing this message, they may be going through different kinds of troubles in their lives.
ఉదయకాలము ఈ వర్తమానం వింటున్న మా ప్రియులు బహుశా వారి జీవితంలో అనేక రకాల ఇబ్బందులు, కష్టాలు గుండా వెళ్తున్నారేమో.
O Lord, some of those troubles you have allowed.
దేవా, కొన్ని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు మీరే అనుమతించారు.
Some of our, some are because of our own foolishness.
కొన్ని ప్రభా మా సొంత బుద్ధిహీనతను బట్టి కలిగినాయి.
Sometimes they are from Satan as temptations.
కొన్ని పర్యాయాలు సాతాను నుండి అదొక శోధనలాగా వస్తుంది.
Whatever may be the type of trouble we are facing, O Lord, our dear ones may look unto you and they may cry unto you.
మేము ఎదుర్కొనే ఇబ్బందికరమైన పరిస్థితి ఏ రకమైనదైనా మా ప్రియులైన వారు నీ వైపు చూసి ప్రభు నీకే మొరపెట్టురుగాక.
You are a God who redeems.
దేవా, నువ్వు విమోచించే దేవుడివి.
O Lord, you are a God who knows our pain.
దేవా, మా యొక్క బాధ ఎరిగిన దేవుడివి.
There is hope in you.
దేవా, నీ యందు నిరీక్షణ ఉంది మాకు.
You are our hope.
నీవే మా నిరీక్షణ అయి ఉన్నావు.
Help us to believe you one hundred percent.
ప్రభా, నూటికి నూరు శాతము ప్రభా మీపై నమ్మిక ఉంచడానికి సహాయం చేయండి.
Lead us throughout this day.
ఈ దినమంతా కూడా మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.